Hello guys, welcome back to our channel Priya tho Saradaga. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఏంటి మ్యాంగోని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మరి సమ్మర్ అంటే మ్యాంగో, మ్యాంగో అంటే సమ్మర్ కదా. యూఎస్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ దొరుకుతున్నాయి. మా హస్బెండ్ చూడండి మ్యాంగో మ్యాంగో అని డ్యాన్స్ కూడా వేస్తున్నారు ఆనందంలో. సరే, ఇంకా మన మ్యాటర్లోకి వచ్చేద్దామా? తమ్నెల్ చూస్తే అర్థమైంది కదా మన రెసిపీ ఏంటో. భోజనాల్లో వడ్డించే ఎంతో కమ్మగా ఉండే వెజ్ పలావ్. ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం సింపులే. దీనికి మెయిన్గా కావాల్సింది ఒక సింపుల్ పేస్ట్. ఇంకా మన ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? వచ్చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి మీకు ఎన్ని గ్లాసులు కావాలంటే అంత బాస్మతి రైస్ని నీట్గా వాష్ చేసి ఒక వన్ అవర్ పాటు సోక్ చేయండి. టూ త్రీ టైమ్స్ మాత్రం కంపల్సరీగా వాష్ చేయండి. ఇలా ఫింగర్ పెడితే మునిగేలాగా వాటర్ పోయండి. వాష్ చేయమంటే ఏ సోప్తోనో చేశారు, నార్మల్గానే చేయండి. ఇప్పుడు గ్రీన్ పేస్ట్ కోసం పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, మేమైతే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాం, చాలా బాగుంటుంది. అండ్ పుదీనా, కొత్తిమీర లైట్గా వాటర్ పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ పోయొద్దు, జస్ట్ పేస్ట్ అవ్వడానికి కొంచెం వేస్తే సరిపోతుంది. ఆ షేక్ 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 అని చెప్పి ఒకసారి షేక్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీని పట్టుకునేరు నా ఉద్దేశం పేస్ట్ చేయమని అర్థం. చూడండి, ఇలా పేస్ట్ అయితే సరిపోతుంది. It's more than enough. Recipe ఇంకొంచెం ఫాస్ట్గా అవ్వాలంటే ఈ హాట్ వాటర్ కెటిల్ని యూస్ చేస్తే సరిపోతుంది. మీల్ మేకర్ని ఒక బౌల్లోకి తీసుకొని హాట్ వాటర్ని పోసేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన ఉంచండి. ఈ పలావ్లోకి మీల్ మేకర్ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ వెజిటేబుల్ కటింగ్ కూడా ఇంపార్టెంటే. ఫస్ట్ బీన్స్ తీసుకొని కొంచెం పొడుగ్గా కట్ చేసుకోండి. తర్వాత ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వెజిటేబుల్స్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది వెజ్ పలావ్ కాబట్టి. ఇన్ కేస్ మీరు నాన్ వెజ్లో కనుక తింటున్నట్టయితే కొంచెం తక్కువ వేసుకోండి. Carrot, beans, potato and green peas ఇవన్నీ పక్కన పెట్టుకోండి రెడీగా. ఒక ప్యాన్ని వేడి చేసుకొని అందులోకి నూనె, నెయ్యి రెండు మిక్స్ చేయండి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, స్టార్ అనాస, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బ్లాక్ ఇలాచి, బ్లాక్ ఇలాచి ఆప్షన్లే కానీ వేస్తే బాగుంటుంది. పువ్వు, షాజీరా ఇవన్నీ వేసి ఒకసారి లైట్గా ఫ్రై చేయండి. మీకు ఇంగ్రీడియంట్స్ లిస్ట్ కూడా పెట్టాను, అవి చూసి ఫాలో అయిపోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో వేసాం కాబట్టి జస్ట్ ఒక రెండు వేసుకోండి కట్ చేసుకొని. యాక్చువల్గా ఫుడ్ వీడియో పెట్టి చాలా డేస్ అయిపోయింది, కానీ ఎందుకో ఈ రెసిపీ మీకు చెప్తే బాగుంటుంది అనిపించింది. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఒక రెండు ఆనియన్స్ వేసుకోండి. ఇవన్నీ త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది ఇంపార్టెంట్ బిగ్లు. రెండు స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఫ్రై అవ్వకూడదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత బీన్స్ కొంచెం టైం పట్టింది కాబట్టి ఉడకడానికి ఫస్ట్ బీన్స్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ వరకు మూత పెట్టుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు. తర్వాత మూత తీసేసి మీల్ మేకర్ కూడా యాడ్ చేసుకోండి. మీల్ మేకర్ ముందు యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అంతా దానికి పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఇంకా కొంచెం పుదీనా, ఆల్రెడీ మనం పేస్ట్ వేస్తున్నాం కాబట్టి కొంచెమే యాడ్ చేసుకోండి. కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్న క్యారెట్ యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోండి. కుక్ చేయమన్నాను కదా అని ఎక్కువసేపు మూత పెట్టొద్దు, మెత్తగా అయిపోతాయి. తర్వాత కొంచెం పెద్దగా ముక్కలు కోసుకున్న పొటాటోని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రీన్ పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ పేస్ట్ అయితే చాలా ఫ్లేవర్ బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంకెప్పుడు ఇదే రెసిపీ ట్రై చేస్తారు. ఈ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మరీ ఎక్కువ కలుపుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోండి. ఫ్లేవర్ అంతా దానికి పట్టడానికి ఒక థర్టీ సెకండ్స్ వరకు జస్ట్ మూత పెట్టండి చాలు. ఇంకా ఆయిల్ కొంచెం పైకి తేలుతున్నప్పుడు ధనియాల పొడి, garam masala, chilli powder, salt add చేసుకొని జస్ట్ ఒకసారి కలుపుకోండి. ఇందులోకి ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పలావ్ మసాలా. మేమైతే ఈ బ్రాండ్ యూస్ చేస్తున్నాం, మీరు ఏదైనా యూస్ చేయొచ్చు. ఫ్రోజన్ గ్రీన్ పీస్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఫైనల్గా యాడ్ చేస్తున్నాం. కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఇంకా మన ఇంగ్రీడియంట్స్ అన్నీ డన్. పెరిగేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. చూడటానికి టెంప్టింగ్ ఉంది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇంకా వన్ అవర్ పాటు సోక్ చేసుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకొని, గీ అయితే ఇక్కడ ఆప్షనల్, వెజిటేబుల్స్ రైస్ కలిసేలాగా ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలి. అదేంటి వాటర్ పోయకుండా రైస్ వేసారనుకుంటున్నారా? ఫస్ట్ రైస్ ఒక థర్టీ సెకండ్స్ వరకు ఇలా ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. ఇందాక మీకు టిప్ చెప్పాను కదా, రెసిపీ ఫాస్ట్గా అవ్వాలంటే hot water important. One glass రైస్కి one and half glass water or maximum two. Already rice soak చేసాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇన్ కేస్ మీకు వాటర్ సరిపోలేదు అనుకుంటే you can add hot water, మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ చెక్ చేసుకోండి. మేమైతే లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాం కొంచెం స్పైస్ కోసం. ఇంకేముంది, ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని రైస్ని ఉడకనివ్వండి. అలా వదిలేకుండా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోండి, అప్పుడు బాగా మిక్స్ అయ్యి ఫ్లేవర్ బాగా వస్తుంది. మీ దగ్గర రైస్ గంట ఉంటే దాంతో కలపండి, అప్పుడు రైస్ విరగకుండా బాగా వస్తుంది. ఒకసారి లైట్గా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి రైస్ కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మన రైస్ రెడీ అయిపోయినట్టే. ఇంకొక ఫైవ్ మినిట్స్లో yummy yummy veg pulao ready అవబోతుంది. ఫైనల్గా మన వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. కావాలనుకుంటే కొంచెం గీ యాడ్ చేసుకోండి ఫైనల్గా. ఇది వెంటనే తినడం కంటే ఒక ట్వంటీ మినిట్స్ వరకు పక్క నుంచి అప్పుడు తింటే సూపరో సూపరో అనాల్సిందే. దీని కాంబినేషన్ రైతా అయినా బాగుంటుంది, నాన్ వెజ్ తినే వాళ్ళైతే చికెన్ అయినా బాగుంటుంది. మా వీడియో నచ్చిందా? అయితే please like, share and subscribe.